అధ్యక్ష, నిజంగా రక్తం ఉడికిపోతా ఉంది అధ్యక్ష. నిజంగా ఊరికనే నోట్లోంచి వస్తున్న మాటలు కాదు, కడుపులోంచి వస్తున్న మాటలు. గడిచినటువంటి 5 ఏళ్ళు పందికొక్కుల్లాగా ఒక్కొక్కరు ప్రతి నియోజకవర్గంలోని కోటాను కోట్ల రూపాయలు ప్రతి రంగంలోని, ఇంక ఇసుక కాదు, మద్యం కాదు, అది ఇది అని లేదు, ఇంకా అన్ని ప్రాజెక్టుల్లోని అన్నింటిలోని దున్నపోతుల్లాగా పడి తిని ఈవేళ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు చూస్తే నిజంగా కడుపు మండిపోతూ ఉంది అధ్యక్ష. నిజంగా ముఖ్యమంత్రిని పట్టుకుని ఊరికి మాట్లాడితే వ్యక్తిగతంగా దోషం చేయడం, పైకొచ్చి మీ దగ్గర గొడవ చేసి ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? శుక్రవారం శుక్రవారం కోర్టుకు వెళ్తారు. ఎస్, మా నాయకుడు శుక్రవారం శుక్రవారం కోర్టుకు వెళ్ళడం వల్లే ఈవేళ 151 సీట్లు వచ్చినాయి. ఎందుకు వెళ్ళారనేది ప్రజలు ఆలోచించారు. రాజశేఖర రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేనటువంటి ఎన్నో గొప్ప సంక్షేమ పథకాలు పెట్టి ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, రైతులకు ఉచిత విద్యుత్ కానీ ఎన్నో గొప్ప సంక్షేమ పథకాలు పెట్టి ప్రజల మనసుల్లో ఒక సుస్థిరమైనటువంటి స్థానం సంపాదించుకున్నందుకు ఆవేళ కాంగ్రెస్ పార్టీను తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు కలిసి కుట్ర పన్ని జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకి పంపించడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని శుక్రవారం శుక్రవారం కోర్టుకు పంపించడానికి కానీ వీళ్ళు చేసినటువంటి పని చూసే ఈవేళ జనం 151 సీట్లు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ స్థానంలో కూర్చోబెట్టారు అధ్యక్ష. వాళ్ళు మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు మాత్రం నిజంగా కడుపు మండిపోతూ ఉంది అధ్యక్ష. ఇందాక నిజంగా సుధాకర్ అన్న చెప్పినట్టు ఈవేళ ఇదే కనుక అసెంబ్లీ కాకపోయి ఉంటే ఖచ్చితంగా కథ ఇంకొక వేరేలాగా ఉండుండేది అధ్యక్ష. మీరు మాత్రం వెరీ సీరియస్గా దీన్ని మాత్రం తీసుకుని వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా బయట పర్యవసానాలు మాత్రం ఖచ్చితంగా దీనికి వేరేగా ఉంటాయి అధ్యక్ష. ఈ అసెంబ్లీయో లేకపోతే బిజినెస్ రూల్స్ ఈ గోలంతా మాకు తెలియదు కానీ ఖచ్చితంగా వాళ్ళ మీద మాత్రం చాలా వెరీ సీరియస్గా అధ్యక్ష, మాకు కడుపు మండిపోతుంది అధ్యక్ష, మామూలు కాదు అసలు. నిజంగా ఒక్క నిమిషం ఆలోచించాం అంతే. అక్కడ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు నిజంగా కడుపు మండిపోతుంది అధ్యక్ష. రోజు ఇదే పనిగా ఉంటున్నారు వాళ్ళు. అసలు సభా సమయం ఏంటి, అసలు అసెంబ్లీలో చేయాల్సినటువంటి పనులు ఏంటి, వాళ్ళు చేస్తున్నటువంటి పనులు ఏంటి, వెరీ సీరియస్గా తీసుకున్న వాళ్ళ మీద మాత్రం యాక్షన్ తీసుకోండి అధ్యక్ష ఇమీడియట్గా, దయచేసి. వేరే చర్చ కూడా కాదు అధ్యక్ష, దయచేసి వాళ్ళ మీద మాత్రం యాక్షన్ తీసుకున్నాకనే వేరే ఏదైనా చేయండి అధ్యక్ష.
అధ్యక్ష, గత అసెంబ్లీ శాసనసభలో కూడా మేమందరం ఉన్నాం అధ్యక్ష, అప్పుడు కూడా చూసాం. కానీ పోడియం ఎక్కి క్రాస్ టాకింగ్, అక్కడి నుంచి ఇక్కడ సభ్యులు ఏం మాట్లాడుతున్నారో దాని మీద కామెంట్ చేసే విధానం ఎప్పుడూ లేదు అధ్యక్ష, ఎప్పుడు ఏ సభలో కూడా లేదు అధ్యక్ష. అట్లానే అక్కడి నుంచి నాయకుడు, సభానాయకుడు గారిని కామెంట్ చేయటం అనేది అది చాలా దురదృష్టకరం అధ్యక్ష. ఇలాంటి సంఘటనలు మేమందరం చూస్తున్నాం అధ్యక్ష. వాళ్ళు ఒక్క మంత్రి కూడా లేడని చెప్పి పక్కన మాట్లాడుతూ ఉంటే అప్పుడే కన్నబాబు గారు నడుచుకుంటూ వస్తున్నాడు అధ్యక్ష.
ఒక్కడు వస్తున్నాడని మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఒక్కడు వస్తున్నాడని పైనుంచి కామెంట్ చేస్తున్నారు అధ్యక్ష. అంటే మంత్రి గారు అనే గౌరవం కూడా లేకుండా, సభానాయకుడు అనే గౌరవం లేకుండా, సభాపతి గౌరవం లేకుండా మీ పక్కన నించొని ఈ మైకులు పెట్టారు అధ్యక్ష. పక్కన ఇద్దరు మాట్లాడుతున్నా ఈ వాయిస్ పక్క నుంచి లాగేస్తుంది అధ్యక్ష. మీ మైక్ని ఆసరాగా వాడుకొని అక్కడి నుంచి క్రాస్ టాకింగ్, నిన్న కూడా సభ్యుడు ఏదైనా మాట్లాడితే దాని మీద క్రాస్ టాకింగ్ చేయడం అనేది సభలో ఎప్పుడు చూడలేదు అధ్యక్ష. వాళ్ళు ఏదైనా ఉంటే వాళ్ళు నిరసన తెలియజేయచ్చు, వేదిక మాట్లాడొచ్చు, కానీ ఈ విధంగా పైకెక్కి మీ మైక్ను ఉపయోగించుకొని ఎదురుగా క్రాస్ టాకింగ్ చేసే విధానం మాత్రం ఇది సభలో చాలా అభ్యంతరకరం అధ్యక్ష. దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. సభానాయకుడిని కామెంట్ చేయడం అనేది ఎప్పుడు చూడలేదు అధ్యక్ష. ఇది చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలి, దీని మీద తీర్మానం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం అధ్యక్ష.
మధుసూదన్ రెడ్డి.
నమస్కారం స్పీకర్ గారు. నమస్కారం స్పీకర్ గారు. నేను రావటం లేట్ అయింది.